Hi friends, welcome to my channel. ఆరు అస్థికలని బాగి గట్టిగా పట్టుకొని కూర్చుంటుంది. భయం భయంగా ఆ గోరా వైపు చూస్తూ ఉంటుంది. ఇక గోరా ఆ అస్థికలని, ఆ కుటుంబాన్ని అలా చూస్తూ ఇలా అంటుంటాడు, మర్యాదగా ఆ అస్థికలిచ్చి వెళ్ళిపోండి అని అంటుండగా అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఆరు భయపడుతూ ఉంటుంది. ఇక ఆ గోర తన అనుచరులను కూడా పిలిచి ఒక్కొక్కరిగా అమర్ పైకి పంపిస్తుండగా అమర్ అంతే కోపంగా వచ్చిన వాణ్ణి వచ్చినట్టు చితక బాధేస్తూ ఉంటాడు. ఇక గోర వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. ఇక బాగి ఆ అస్థికలని పట్టుకొని నా ప్రాణం పోయినా ఇవ్వను అన్నట్టు గోరా వైపు చూస్తూ ఉంటుంది. ఇక నలుగురి ఆ గోరా అనుచరులని అమర్ చితక బాధేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా నలుగురు అనుచరులు కూడా అమర్ పైకి దాడి చేసినా కూడా అమర్ ఆ నలుగురి అనుచరులను చితక బాధేసి అందరినీ కింద పడేస్తాడు. ఇక గోరా భయంతో వణుకుతూ ఉంటాడు. ఇప్పుడు గోరా ఏం చేస్తాడు? అమర్ నుండి ఆరు అస్థికలని గోరా సంపాదించగలుగుతాడా? ఇక అమర్ గోరాని చంపేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.